హలో నమస్కారం అండి. మనమున్నాం మెదక్ జిల్లా, ఇప్పుడు ఇది సంగారెడ్డి జిల్లా వస్తుంది. సరే, మెదక్ పార్లమెంట్ స్థానానికి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయడానికి సంసిద్ధులై తన వంతు ప్రయత్నంగా తన జాతి అయినటువంటి బీసీ బిడ్డల గురించి, బీసీ బిడ్డలు వెనుకబాటుకు గురవుతున్నారు, వాళ్ళందరికీ రాజకీయ సమానత్వంతోనే అన్ని అవకాశాలు సమానంగా అందగలవని చెప్పి ఆశించి ఆ దిశగా తన వంతు ప్రయత్నంగా పార్లమెంట్ అభ్యర్థిగా, ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీలో ఉండనున్న పటాన్చెరు నియోజకవర్గ బీరంగూడ ప్రాంతంలో నివాసం ఉండే నాగమణి గారు వారి స్వగృహంలో ఉన్నాం. అమ్మ నాగమణి గారు నమస్కారం అమ్మ.
నమస్కారం అండి.
మీరు బీసీ బిడ్డగా రాజకీయంలో ఎంటర్ అవుతున్నారు. మీకు రాజకీయ నేపథ్యం అంటే మీ తండ్రి, తాతలు లేకపోతే ఇంకెవరన్నా రాజకీయ రంగంలో ఉన్నారా? ఎట్లా మీకు ఆసక్తి కలిగింది?
ఇంతకుముందు ఎవరు లేరు మా వాళ్ళైతే, ఇప్పుడు నేను ఒక్కదాన్నే ముందుకు వచ్చాను రాజకీయంగా. కాకపోతే ఏంటంటే ప్రజలతో ఇప్పుడు ప్రజలు ఉన్న ప్రజలు అంటే నేను ఒక మధ్యతరగతి ఆడపిల్లగా వచ్చాను అన్నట్టు, సామాన్య ఆడ ఆడబిడ్డగా నేను బయటికి రావడం జరిగింది. నేను ఎదుర్కొన్న నా సమస్యలతోనే ఈ ఫీల్డ్ అన్నది ఎంచుకోవడం జరిగింది అన్నట్టు.
ఇప్పుడు మీరు బీసీ వాదంతోనే వస్తున్నారు, సంతోషం. ఈ బీసీ వాదం మీద గత ఇరవై ముప్పై నలభై యాభై ఏళ్ళ నుంచి కూడా ఎంతోమంది ఎంతో డబ్బులు ఖర్చు పెట్టిర్రు, ఎంతో త్యాగాలు చేసిర్రు, ఎన్నో రకాలుగా ఎంతోమంది వచ్చిర్రు, కొంతమంది తెర మరుగు కూడా అయిపోయారు, కొంతమంది ఉన్నారు, సంతోషం వారు చేస్తున్నారు. అయితే వారందరితోని సాధ్యం కాంది బీసీ వర్గాలను అన్నింటినీ ఏకం చేసి వాటి ఓట్లన్నీ పొంది మీరు గెలవగలమని చెప్పి నమ్ముతున్నారా?
ఖచ్చితంగా నమ్ముతున్నానండి. ఇప్పుడు ఉన్న వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు. ఇంతకుముందు గత ప్రభుత్వాలలో చాలామంది మా వాళ్ళు రాజకీయాలు, బీసీలు రాజకీయాలలో ఉన్నారు. కానీ మా వాళ్ళకి ఏంది అంటే తక్కువ స్థాయిలో కింది స్థాయి వరకే రాజకీయాలలో ప్రాముఖ్యత ఇస్తున్నారు, పై స్థాయికి ఎవరు ఇవ్వట్లేదు. అందుకోసమనే ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎవరు ఏ పార్టీ సపోర్ట్ లేకుండా ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎంచుకున్నది కారణం కూడా అదే. ఎందుకంటే పార్టీల నుండి ఇవ్వమంటే ఇవ్వట్లేదు. యాభై ఐదు శాతం పైగా ఉన్న మా వాళ్ళకి అంత నిర్లక్ష్యంగా ఎక్కడికి పోయినా కూడా ఒక నిర్లక్ష్యత అన్నది గురవుతుంది. గౌరవం మాకు కనీసం మినిమం కనీస గౌరవాలు కూడా మాకు దక్కేటట్లేదు. ఎందుకంటే ఎంతమంది ఇంతమంది ఉండి కూడా ఒక దగ్గరికి వెళ్ళి దేహి ఆడుకునే స్టేజ్కి రావద్దు అన్నది నా ఆలోచనతోనే నేను చేసుకుంటూ ఇండిపెండెంట్ అభ్యర్థిగానే పోటీ చేస్తున్నాను. నాకు మా బీసీ ఆడబిడ్డగా, ఒక అందరి ఇంటికి ఆడబిడ్డగా, బీసీ అంటే నా కుటుంబం మొత్తం బీసీలో ఉన్న వంద కులాల జనాభా అంతా కూడా నా కుటుంబం నుండి, ఫస్ట్ నా కుటుంబం నుండే నేను స్టార్ట్ చేసుకుంటున్నాను. నా కుటుంబం మొత్తం నాకు సపోర్ట్ చేస్తుందనే ఆసక్తితోనే ఎదురు చూస్తూ ఖచ్చితంగా దీనికి నామినేషన్ వేయడానికి ముందుకు వచ్చాను నేను.
సంతోషం. ఇప్పుడు రాజకీయం అంటే రాజకీయం అంటే డబ్బులు, కోటి, రెండు కోట్లు, ఐదు కోట్లు, పది కోట్లు కాదు. నేను అనుకుంటున్నా ఉన్న ఎమ్మెల్యే స్థానాలకే ఇరవై కోట్లు, ముప్పై నలభై కోట్లు ఖర్చు పెట్టారు అనేది సమాజంలో మనం వింటున్నాం, చూసినాం వాళ్ళు పెట్టిన ఖర్చులు. మరి మీరు మామూలుగా ఈ ఆ పూర్తి డబ్బుల రాజకీయాలు ఉన్న ప్రస్తుత పరిస్థితులల్లో ఇన్ని నియోజకవర్గాలు కవర్ చేయాలి, ఎంత డబ్బులు అంటే కనీసం నేను అనుకుంటున్నా వాళ్ళు ఎవరైతే ప్రధాన పార్టీలు అని అనుకుంటున్నామో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ వాళ్ళు మించుమించు నలభై యాభై కోట్ల వరకు కూడా ఖర్చు పెట్టేటట్టు పెడుతుండొచ్చు, చెప్పలేము, పెట్టాలి, పెట్ట పెట్టవలసి వస్తుందేమో. కనీసం ఒక ఇరవై ముప్పై కోట్లు అయితే ఈజీ అయిపోతాయి వాళ్ళు ఆ ప్రచార రథాలు అవి ఇవి. తర్వాత ఇంకా డబ్బులు పంచేయడం, డబ్బులు పంచుడు పెడితే ఇంకెన్ని పైసలు అయితే వాటికి లెక్కలేదు. మరి మీరు ఇటువంటి డబ్బు రాజకీయాలల్లా ఈ బీసీ నినాదం అనేది, బీసీ నాదం అనేది తట్టుకొని నిలబడి గెలిచి చూపించగలదని విశ్వసిస్తున్నారా?
నాకు ఖచ్చితంగా నమ్మకం ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఒక అపోహ అన్నది ఒకటి క్రియేట్ చేసి పెట్టారు. ఎందుకంటే డబ్బు ఉన్న వాళ్ళే రాజకీయాలకు రావాలి, ఆ అపోహ అన్నది ఖచ్చితంగా తీసేసేయాలి, అది ఉండొద్దు ఎవరికి కూడా.
డబ్బు
ఎందుకంటే ఒక సామాన్య ఆడబిడ్డగా నేను రాజకీయాలకు అడుగు పెట్టాను. ప్రతి ఒక్క గడప నుండి నేను ప్రతి ఒక్క విలే విలేజ్ మండలంలో ప్రతి ఒక్క దగ్గర నేను ఆల్రెడీ వెళ్ళి కలవడం జరుగుతుంది జనాల మధ్యలోకి. ప్రతి ఒక్క వాళ్ళు కూడా మంచి ఒక ఇంటి ఆడపడుచుగా నన్ను అందరు ఆశీర్వదిస్తున్నారు. అందరు నాకు చూడడం కూడా అలానే స్పందన వస్తుంది. అక్కడ ప్రతి ఒక్కరు కూడా చాలా మంచిగా కూడా నన్ను ఇంటికి రా, ఒక ఆడపిల్ల ఇంటికి వస్తే ఎంత మంచిగా మర్యాదగా స్వీకరిస్తారో సో నాకు అట్లా వస్తుంది. ఈ డబ్బుతోనే అధికారము ఉన్నది, డబ్బు ఉన్నది అన్న ఒక ఆలోచన మాత్రం ప్రతి ఒక్కరు తీసేయాలన్నది నా ఆలోచన. అసలు ఆ ఆలోచన ఎవరి మైండ్లలో కూడా రావద్దు. డబ్బుతో అధికారంలోకి వచ్చే, డబ్బుతో కొనుక్కునే అధికారం వాళ్ళది, నేను జనంతోనే అధికారంలోకి రావాలన్నది నా నినాదం.
సంతోషం. మేము కూడా అదే కోరుకుంటున్నాం. డబ్బులకు సంబంధం లేకుండా ప్రజలు అనేది నిజంగా స్వచ్ఛందంగా వాళ్ళ ఆత్మపూర్వకంగా ఓటు అనేది ఆత్మపూర్వకంగా పడాలి. అది అభివృద్ధికి నాంది కావాలి, అభివృద్ధికి అభివృద్ధికి పునాది కావాలి, అవినీతికి అంతం కావాలి ఓటు అనేది. ఆ దిశగా మీరు ఏదైతే ధైర్యం చేసిరో దానికి కృతజ్ఞతలు.
తర్వాత మీరు ఎటువంటి రాజకీయం అని అంటే అదే ఈరోజు ninety percent ninety nine percent సర్పంచ్గా, ఎంపీటీసీగా ఇట్లా వస్తుంటారు రాజకీయంలో step by step step by step. మీరు అవన్నీ ఏం రాకుండానే డైరెక్ట్ ఎంపీగా వచ్చేసిర్రు. సరే, రావద్దని ఏం లేదు, తప్పకుండా రావచ్చు, ఎవరైనా దేనికైనా ఎప్పుడైనా అని చేయాలి, తప్పేం లేదు. అయితే అట్లా ఎందుకు మీరు ఎంపీ స్థానానికి అది ప్రాధాన్యత ఇచ్చిరము?
ఎంపీ స్థానానికి ప్రాధాన్యత ఇచ్చిన అంటే ఇప్పుడు మా ఒక బీసీ ఆడబిడ్డగానే నేను ముందుకు వచ్చాను. మా బీసీలందరికీ ఏంటంటే చిన్న స్థాయి, మీరే అన్నారు కదా సర్పంచ్, వార్డు మెంబర్స్ అలాంటి వరకే మా వాళ్ళకు అవకాశం ఇస్తున్నారు. పై స్థాయి దాకా రావాలి అంటే రావడానికి అవకాశాలు ఇవ్వట్లేదు. అంటే డబ్బున్న వాళ్ళే రాజకీయం చేయాలి, ఒక పదవులకు రావాలంటే డబ్బున్న వాళ్ళే చేయాలి. మధ్యతరగతి వాళ్ళు ఆ రాజకీయాలకు అసలు అవకాశమే లేదు అన్నది ఒక అపోహ అన్నది క్రియేట్ చేసి పెట్టుకున్నారు వాళ్ళు. అలా కాకుండా మా ఒక బీసీ ఆడబిడ్డగా మా నినాదాన్ని ఢిల్లీలో సత్తా సాపెడతాను. నాకు ఖచ్చితంగా మా బీసీ ఆడబిడ్డగా మీరు అందరినీ వేడుకుంటున్నాను, నాకు ఖచ్చితంగా మీరు అందరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. నా కుటుంబం నాకు సపోర్ట్ చేస్తారని ఫస్ట్ ముఖ్యంగా నమ్ముతున్నాను. వాళ్ళందరూ కనుక నాకు సపోర్ట్ చేసి నేను బీసీకి బీ బీసీ ఆడబిడ్డగా ఎంపీ స్థానంలో గెలిచి ఢిల్లీలో మన సత్తా ఏందని నేను చాటడానికి హండ్రెడ్ పర్సెంట్ నా వంతు ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేస్తాను నేను.
సంతోషం. ఇప్పుడు బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీల ఉద్యమకారులు ఒక అతను మనకు బీరయ్య యాదవ్ అని ఉన్నారు, సంగారెడ్డి ఉంటాడు.
ఓకే,
తను కూడా టికెట్ ఆశిస్తున్నాడు, ఏది బీఆర్ఎస్ నుంచి. సరే, ఇంకా వాళ్ళు ఏం కన్ఫర్మ్ చేయలేరు, చెప్పలేము. ఒకవేళ అతనికి టికెట్ వచ్చి అతను నేను బీసీ బిడ్డనే, నేను ఉద్యమకారుని, బీసీ కోసం పనిచేస్తున్నా, ఎన్నో రోజుల నుంచి ఎన్నో రకాలుగా నేను పోరాటం చేసిన, త్యాగాలు చేసిన, మీరు కొంచెం తప్పుకోండి, తప్పుకుంటే బాగుంటుంది అనే ప్రపోజల్ ఏమన్నా వాళ్ళ నుంచి అట్లా ఏమన్నా వస్తే మీరేమన్నా డ్రాప్ అవుతారా?
ఒకటే చెప్తున్నాను, మా బీసీ బిడ్డలకు ఎవరైనా కానీ ఇప్పుడు పార్టీ తరపు నుండే కావాలన్నది అయితే నేను ఏ ఎవరికి ఆశించట్లేదు.
అదే
నేను అదే చెప్తున్నాను. నేను వేరే నిన్న బీసీ నినాదంతో మాదొకటి మీటింగ్ జరిగింది మహబూబ్నగర్, మేము వెళ్ళాము, అక్కడ మీటింగ్ దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. మా బీసీలు ఎక్కడ ఉన్నా సరే ఖచ్చితంగా మా బీసీలకు గనక ఎంపీ స్థానం నుండి గనక ఇచ్చేటట్టయితే ప్రతి ఒక్కరికి నాతో పాటు ప్రతి ఒక్కరికి నేను కూడా సపోర్ట్ చేయడానికి ముందుకు వెళ్తా, ఖచ్చితంగా వెళ్తాను.
నేను నేనే
ఎందుకంటే మా మా వాళ్ళకి మేమే సపోర్ట్ చేసుకోవాలి కదా. ఇప్పుడు మా సత్తా ఏందో చూపెట్టడానికి మా వాళ్ళకి మేమే సపోర్ట్ చేసుకోవాలి. మా వాళ్ళు మా మా నుండి మా వాళ్ళు ముందుకు వస్తున్నారు అంటే చాలా సంతోషం. నేను
ఒకవేళ మీరే నిలబడి మేమే చేస్తామని అంటే ఆ తానన్న మీకు సపోర్ట్ చేయాలి.
వాళ్ళు సపోర్ట్ చేసిన వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తాను, వాళ్ళు నాకు సపోర్ట్ చేయాలి
ఎట్లనో వాళ్ళని వాళ్ళు మీకు సపోర్ట్, ఎవరైనా ఒకలే ఉంటే బాగుంటుంది మొత్తం బీసీలు అందట్లా బీసీ అందట్లా ఒకలే ఉంటే బాగుంటది.
ఖచ్చితంగా సపోర్ట్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
అది ఇక మీరు వాళ్ళకి చేస్తారా వాళ్ళు మీకు చేస్తారా అనేది మాకు తెలియదు.
ఇప్పుడు ఉమ్మడి మెదక్ నుండి కదా,
అది మీరు మళ్ళీ మీ
ఆహా ఉమ్మడి మెదక్ నుండి స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను.
అవును,
మా వాళ్ళు ఎవరు అయినా కూడా వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తా, వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఎవరైనా కావచ్చు. అది
అంటే వేరే పార్టీలలో ఉన్న వాళ్ళకైనా లేకపోతే బయట ఇండిపెండెంట్లే ఇంకా వేరే బీసీలు వస్తే వాళ్ళంతతోని మద్దతు తీసుకోవడం కానీ ఇవ్వడం కానీ.
ఇన్ని అందరికి అందరూ అందరికి అందరికి ఎవరికి ఎవరైనా సరే పార్టీ తరఫుననే కాదు, పార్టీలలో టికెట్లు ఇవ్వడం చాలా తక్కువ. బీసీ యాభై ఎనిమిది శాతం ఉన్న బీసీలకు పార్టీలలో టికెట్ అన్నది ఇప్పటి వరకు అయితే ఎక్కడ డిక్లేర్ కావట్లేదు, ఎవరు కూడా ముందుకు రావట్లేదు. ఎందుకు అంటే ఉన్న వాళ్ళు ఇప్పుడు బీసీలకు ఇస్తే బీసీ వాళ్ళు బీసీ వాళ్ళు ఫైనాన్షియల్ గా లేరు. వాళ్ళ వాళ్ళ వాదం ఏంటి అంటే బీసీ వాళ్ళ దగ్గర డబ్బు లేదు, డబ్బు ఉంటేనే రాజకీయాలకు రావాలి. ఇప్పుడు డబ్బున్న రాజకీయ నాయకులకే వాళ్ళు టికెట్లు ఇస్తున్నారు. ఖచ్చితంగా మా బీసీ వాళ్ళకి కనుక టికెట్లు ఇవ్వగలిగితే ఏ ఏ పార్టీ నుండైనా పర్లేదు, లేదు అంటున్నా ఆ పార్టీల కోసం మీరు ఆలోచించకండి అన్న. మీకు అందరికీ చెప్తున్నాను, దండం పెడుతున్నా, ఒక ఇంటి ఆడబిడ్డగా దండం పెడుతున్నాను, పార్టీల కోసం ఆలోచించండి. ఫస్ట్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా మొత్తం మన సత్తా ఏందో చాపాడు కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరు ముందుకు రండి. ఇండిపెండెంట్ వంద కులాలు మనం ఉన్నాము, ప్రతి ఒక్క కులం నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి మన సత్తా ఏందో ఇక్కడ కాదు ఢిల్లీలో చాటుతాము. ఇక్కడ వాళ్ళ ఇక్కడ నుండి చిన్న కింది స్థాయి నుండే ఉన్నాము, మన కింది వాళ్ళమే దే ఒక జెండా వాళ్ళ కింద జెండాలు మోయడానికి లేదా వాళ్ళ కోసమే మనం బ్రతుకుతున్నాం అన్న అనే ఉద్దేశం వల్ల ఉన్న వాళ్ళ మైండ్లకి వెళ్ళి ఖచ్చితంగా ఇది ఒకటి తీసేసేయండి. ప్రతి ఒక్క పర్సన్ ముందుకు రాగలిగితే మాత్రం మన మన సత్తా ఏందో అక్కడ ఢిల్లీలో చూపెడదాము, మన మనల్ని మనం గెలిపించుకుందాం, మన బలం ఏందో చూపెట్టుకుందాం అందరికీ.
సంతోషం. అంత నమ్మకం మాత్రం తప్పకుండా ఉండాలి. ఆ నమ్మకమే నిలబెడుతుంది, నమ్మకమే కాపాడుతుంది, ఆ నమ్మకమే మనకు ఆశీర్వాదం అవుతుంది. ఇప్పుడు మీరు మహిళలు ఉన్నారు, ప్రచారం తిరుగుతూ ఉన్నారు మీ మన పార్లమెంట్ నియోజకవర్గం పార్లమెంటు స్థానంలో.
అవును,
మీరు తిరిగినప్పుడు, ఈ ప్రచారంలో తిరిగినప్పుడు మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏమన్నా మీ దృష్టిలోకి వచ్చినాయా?
చాలా వచ్చినాయండి. ఎందుకు అంటే ఒక మధ్యతరగతి ఒక చిన్న చిన్న అంటే మధ్యతరగతి నేను ఒక సామాన్య ఆడబిడ్డగానే వచ్చాను కదా. ఇప్పుడు ఎలా అంటే పని అన్నది లేక పనులు దొరకక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అంటే తినడానికి కూడా ఇబ్బంది పడే కొన్ని వేల కుటుంబాలను నేను చూసాను ఈరోజు. ఇప్పుడు నేను క్యాంపెయినింగ్ పర్పస్లో ఆల్మోస్ట్ గత రెండు మూడు నెలల నుండి మేము ప్రతి ఒక్క జనాల దగ్గర కలవడం కలుస్తుంది. ఎందుకంటే ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను ఎప్పుడైతే పోటీ చేద్దామని నిర్ణయం తీసుకున్నానో అప్పటి నుండి ఆల్రెడీ జనాల మధ్యలోకి వెళ్ళాం. అసలు ప్రజెంట్ ఫస్ట్ మనం జనాల జనాల సమస్య ఏందో తెలుసుకుంటేనే కదా మనం అసలు బయటికి రా చేయగలుగుతామా లేదన్న ఆలోచనతో బయటికి రావడం కోసమని జనాల కాడికి వెళ్తే ప్రతి ఒక్కరు ఏదో ఒక బాధతోని ఖచ్చితంగా, ఎందుకు అంటే మేము చదువుకున్నాం, మాకు ఉపాధి లేదు. నేను నిజంగా చెప్తున్నాను అందరికీ, మీరు కనుక నాకు ఓటేసి ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను నామినేషన్ ఇస్తున్నా కదా, నాకు అందరు మీరు కనుక గెలిపించగలిగితే, నా మీద నమ్మకం ఉంచుకొని నన్ను గెలిపించగలిగితే మాత్రం ప్రతి ఒక్క ఆడపిల్లకు, ఆడబిడ్డలు ఎవరైనా కావచ్చు, ఇంట్లో ఉండి వాళ్ళ ఉపాధి వాళ్ళు ప్రతిరోజు కొంత ఎమౌంట్ మన కనీసం ఒక ఐదు వందల రూపాయలు మన ఇంట్లో ఉండి మనం సంపాదించుకునే అంత వరకు నేను ఖచ్చితంగా నా వంతు ప్రయత్నంగా నేను చేస్తాను. యువత కూడా చాలా మంది చదువుకొని ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగాలు లేవు, మాకు ఉపాధి లేదు అంటున్నారు. వాళ్ళకు నా వంతు ప్రయత్నంగా ఖచ్చితంగా వాళ్ళకు చదువుకున్న ప్రతి ఒక్క యువతకు ఖచ్చితంగా వాళ్ళకు జాబ్ అన్నది నేను ఖచ్చితంగా క్రియేట్ చేయగలుగుతా. ఏదో ఒక రూపంలో ఏదో ఒక పరిశ్రమలు పెట్టచ్చు, లేదంటే చిన్న చిన్న ఉపాధి ఏదో ఒకటి వర్క్ చూపెట్టేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు, వాళ్ళు ఎవరి దగ్గర పైసల కోసం కానీ దేనికోసం కానీ ఆశించకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు నేను ఖచ్చితంగా నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. అదే కాకుండా నేను కనుక నన్ను గెలిపించి నేను అక్కడికి వెళ్ళినాక నేను ప్రయత్నం చేసి నా ప్రయత్నం లోపల ఏదైనా జరిగి నేను చేయలేని పక్షంలో నేను ఇప్పుడు నేను గెలిచిన నా ఎంపీ సీటుకు నేను ఖచ్చితంగా రాజీనామా చేసి బయటకు వచ్చేస్తాను. గత రెండు సంవత్సరాల లోపల నేను చేసే ప్రయత్నం కనుక చేయకుంటే ఖచ్చితంగా దానికి నేను దానికి అర్హులు కాదు అని చెప్పేసి మీరు మా అలా ఉన్న ప్రజలు ఎవరైనా కావచ్చు నా కోసం చెప్పేటట్టయితే ఖచ్చితంగా అక్కడ నుండి రాజీనామా చేసి ఆ పదవికి నేను రాజకీయాలలో పనికిరానని చెప్పి వెనక్కు తిరిగి వచ్చేస్తా.
ఈ పటాన్చెరు ఇక్కడ నియోజకవర్గంలో సంగారెడ్డి ఎక్కువ భూ కబ్జాలు జరుగుతున్నాయి జరుగుతాయని చెప్పేసి జరుగుతున్నాయి. పేదలు పేదల భూములు కబ్జాలకు గురవుతున్నాయి, పేదలు రోడ్ల మీద పడవలసిన పరిస్థితులు ఎక్కువ ఉన్నాయి, పడుతున్న సందర్భాలు ఎక్కువ ఉన్నాయి అని చెప్పేసి మనం మీడియాలో చూస్తూనే ఉన్నాం, పేపర్లు టీవీలలో. అటువంటి వారి మీద మీరు ఎటువంటి చర్యలు తీసుకోపోతారు గెలిస్తే?
నేను గెలిస్తే మాత్రం భూబకాసురులు చాలా మంది ఉన్నారు, నిజంగా కూడా చాలా మంది. ఇప్పుడు మేము వెళ్ళిన దాంట్లో చాలా మంది నిరుపేదలు ప్రతి ఒక్కరు చెప్తున్నారు మాకు కొంచెమే భూమి ఉన్నది, అందులో కూడా వచ్చేసి రాజకీయ నాయకంగా ఇప్పుడు ఉన్న ప్రతి ఒక్కరు కూడా రాజకీయ నాయకులు కావచ్చు, బాగా డబ్బున్న వాళ్ళే కావచ్చు, ఎవరైనా భూ బకాసురులు వాళ్ళు. ఇక వాళ్ళని బకాసురుల కన్నా అద్వా వాళ్ళ బకాసురుల కన్నా ఇంకా పెద్ద పేరు పెట్టే అంత అయితే లేదు నాకు. ఆ భూ బకాసురుల భర్తం పట్టడానికి మాత్రం ఖచ్చితంగా నేను ముందుకు వస్తాను. నిరుపేద వాళ్ళకే భూములు చెందాలి, వాళ్ళకు వాళ్ళకు రావాల్సిన భూములు ప్రతి వాళ్ళ వాళ్ళ దగ్గర నుండి గుంజుకునే ప్రతి ఒక్కళ్ళ నుండి వీళ్ళ దగ్గర నుండి తిరుగుబాటు చేయిస్తాను నేను ఖచ్చితంగా. వాళ్ళ మీద మాత్రం ఒక్కటి ఖచ్చితంగా ఫస్ట్ నేను చేసే ప్రయత్నం అదే. నేను గెలవంగానే చేయాల్సింది ఒకటి, ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే భూ బకాసురులు భర్తం పట్టడం ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఇంట్లో ఉండి గృహిణులుగా ఉండి ఆడబిడ్డలకు ప్రతి ఒక్కరు కూడా ఒకటి ఉపాధి హామీ అన్నది కల్పించాలి. చదువుకున్న యువతకు ఉద్యోగాల కోసం పోరాడతాను. ఈ మూడే నేను నేను వచ్చేదానికి కారణం కూడా ఈ మూడే, వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేది ఈ మూడే. వీటి వీటి కోసమైనా నేను ముందుకు వస్తున్నా ఎంపీ సీటుకు.
ఇప్పుడు మహిళలు మహిళలు ఎదుర్కొనే అన్ని సమస్యలల్లా ముఖ్యమైన సమస్య భర్తలు మద్యం సేవించి రావడం, విచ్చలవిడిగా పెరిగిపోతున్న బెల్ట్ షాపులు, మద్యము, ఆ కుటుంబాలన్నింటినీ ఛిద్రం చేస్తున్నటువంటి ఆ మద్యం, ఆ దాని మీద మీ స్టాండ్ ఏముండబోతుంది? బెల్ట్ షాపులు.
అమ్మ ఇప్పుడు ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుందని చెప్పేసి ఇప్పుడు టెండర్లు ఇచ్చిన కాడ ఇస్తున్నారు. కానీ చిన్న చిన్న గ్రామాలలో కూడా ఒకటికి పది షాపులు పెడితే వాళ్ళు సంపాదించుకొని, ఇప్పుడు రోజువారీ కూలీలు ఉంటారు, వాళ్ళకు వచ్చేదే కొంత ఆదాయము. పోయి ఏం చేస్తున్నారు, దగ్గరలో షాప్ పెట్టేసరికి ఏమైతుంది, చక్కగా పోతుండ్రు వాళ్ళు ఉంటారు. దానికి ఒక టైం పెట్టి ఆ టైం ప్రకారం కనుక తీసేసినట్టయితే ప్రభుత్వానికి వచ్చే ఆదాయంలో నేనేం వద్దని చెప్పట్లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళ మధ్యతరగతి కుటుంబాల ఆదరణ కూడా చూడండి. ఎందుకంటే వాళ్ళకు వచ్చే జీ వాళ్ళకు వచ్చే పైసలే కొన్ని కొన్ని అవి తీసుకుపోయి వాళ్ళ పెట్టి ఇంటికి వచ్చేసి తిండి లేక తిప్పలు లేక పిల్లల్ని పిల్లల్ని ఇబ్బంది పెట్టి, భార్యల్ని ఇబ్బంది పెట్టి, తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టి ఆ స్టేజ్కి వచ్చి, ఎందుకంటే చిన్న యువత ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగాలు లేక చదువుకున్న యువత చాలా మంది ఖాళీగా ఉండి యువతకు జా ఇబ్బంది పడుకుంటూ ఈ మద్యానికి బానిస అయ్యి కొన్ని కుటుంబాలు, చాలా కుటుంబాలు చనిపోవడం కూడా జరిగింది. నేను నేను క్యాంపెయినింగ్ లో భాగం కాదు, ఇంతకుముందు విలేకరుగా వర్క్ చేసినప్పుడు కూడా చాలా మంది నేను చదివి చూశాను. వేరే వేరే ప్రోగ్రామ్స్ వల్ల కూడా నేను ఇన్వాల్వ్మెంట్ అవ్వడం జరిగింది. అటువంటిప్పుడు చాలా మంది చూసినాం, యువత ఏంది అంటే చదువుకున్నాం మాకు జాబులు లేదు అన్న ఒక డిప్రెషన్ లో పోయి కూడా కొంతమంది తాగుడుకు బానిస అవుతున్నారు. మాకు చదువు ఏదో ఉన్నాం లేదా, సాయంత్రం వచ్చేసరికి వాడు తాగి గొడవ చేసుకొని ఇంట్లో ఇబ్బంది పడుకుంటా, అట్లాంటివి కాకుండా ఎక్కడైతే వాళ్ళు టెండర్లు వేసుకుంటారో అక్కడ వరకే పరిమితం ఇచ్చి గ్రామాలలో మాత్రం అంత పెద్ద విచ్చలవిడిగా ఆ మందును అన్నది బయటికి తీసుకురాకుండా ఉన్నట్టయితే కొన్ని కుటుంబాలు అన్నది ఖచ్చితంగా అవుతుంది. అట్లాంటి పరిస్థితి అవసరం లేదు. కావాలంటే మాత్రం ప్రతి ఒక్క గ్రామంలో నేను ఒక ప్రతి ఒక్క ఆడబిడ్డగా చెప్తున్నాను, ఏ గ్రామంలో కూడా మద్య నిషేధం కనుక చేయగలిగినట్టయితే మన జీవితాలు మనమే కాపాడుకుంటాము, మన మన కుటుంబాలు ఫస్ట్ మనమే కాపాడుకొని ముందుకు వస్తామన్నది. ఆ మద్యం అన్నది కొంతవరకైనా నిషేధం కావాలి. కంప్లీట్ విచ్చలవిడిగా మాత్రం తీసుకోబోతున్నారు. ప్రతి ఒక్క దగ్గర ఒక విచ్చలవిడితనం అవడం వల్ల ఏంటంటే ఎన్నో కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి. ఆ రోడ్డు మీద పడే కుటుంబాల ప్రతి ఒక్కళ్ళ బాధలు అర్థం చేసుకోండి అని నేను ప్రభుత్వానికి వేడుకుంటున్నాను.
సంతోషం. ఇదండి నాగమణి గారి ఇంటర్వ్యూలో తన ఆవేదన. ఇటు సామాజిక రుగ్మతగా మారి సమాజానికి చెదలు పట్టినట్టు పట్టి సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నటువంటి బెల్ట్ షాపులు, మద్యం విధానం మీద కానీ, నిరుద్యోగుల మీద కానీ, డబ్బు రాజకీయాల మీద కానీ తన అభిప్రాయాలు స్వచ్ఛందంగా వెల్లడించినటువంటి నాగమణి గారు, చివరిగా మెదక్ పార్లమెంటు పరిధి ప్రజలకు, మీరు ఓట్లేయాలని కోరుకుంటున్నటువంటి ప్రజలకు మీరు ఇచ్చే సందేశం లేకపోతే కోరే కోరిక?
అందరికీ నమస్కారం. నేను స్వతంత్ర అభ్యర్థిగా ఎంపీగా పోటీ చేస్తున్నాను. ఇక్కడ నుండి నేను ఒక బీసీ ఆడబిడ్డగా వస్తున్నాను. బీసీ ఆడబిడ్డ అంటే ఒక బీసీలోనే కలుపుకొని పోతుంది అన్న ఒక అపోహ మాత్రం ఎవరు తీసుకొచ్చుకోకండి. ఒక బీసీలు అంద బీసీ అంటే నా కుటుంబం. ఫస్ట్ నా కుటుంబం నుండి నేను స్టార్ట్ అయ్యి మిగతా అన్నద మిగతా స్నేహితులు కానీ బంధువులు కానీ అన్ని కులాల వారిని కలుపుకొని వెళ్ళాలన్నది నా ఊహ. అంటే ఒక సామాన్య ఆడబిడ్డగా ముందుకు వస్తే ఖచ్చితంగా రాజకీయాలలో మనం ముందుకు రాగలుగుతాము. రాజకీయాలు మన సొత్తు, వాళ్ళ ఉన్న వాళ్ళకే రాజకీయం సొత్తు కాదు, సామాన్యులకు కూడా రాజకీయం అందుబాటులో ఉంటుందన్న ఒక ఆలోచనతోనే నేను ముందుకు రాగలినా. నా నా వంతు ప్రయత్నంగా నేను చేస్తున్నాను. నా నా నుండి చాలా మంది వస్తారని మాత్రం ఆశిస్తున్నాను. అందరు నాకు సపోర్ట్ చేస్తారని మాత్రం ఖచ్చితంగా నమ్ముతున్నాను.
తప్పకుండా సంతోషం, కృతజ్ఞతలు, అభినందనలు. ఏది డబ్బు రాజకీయాలు, కుల రాజకీయాలు, ఇక్కడ మతంతో సమస్య లేదు, కానీ డబ్బు రాజకీయాలు, కుల రాజకీయాలు ఇది అవి కాకుండా వాటన్నిటికీ అతీతంగా ఒక ఇండిపెండెంట్గా ఒక మహిళ, ఒక బీసీ మహిళ స్వచ్ఛందంగా ధైర్యం చేసి ముందుకు వచ్చినటువంటి ఈ నాగమణి గారి గురించి మీరు ఈ పది పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు ఏదైతే వీడియో చూసినారో దాంట్లో మీరందరూ కూడా తప్పకుండా ఆలోచన చేయండి. చేసి ఏది మీ ఆత్మపూర్వకంగా మీకు మనసు ఆత్మపూర్వకంగా ఏదైతే నిజం, న్యాయం, ధర్మం చెప్తాయో వాటికి తప్పకుండా మీరు అందరు కూడా ఎన్నికల టైం వస్తున్నది, వచ్చినప్పుడు దాన్ని కొంచెం విచక్షణతో ఆలోచన చేసి సమాజం మున్ వెనుకబాటుకు కార కారణమేంది, ఏ రకంగా అయితే సమాజం మరింత మెరుగైన సమాజం అవుతుంది, ప్రగతి పథం వైపు పోవడానికి ఏ రకంగా అయితే పోతుంది అనేది ఆలోచన చేసి ఆ దిశగా మీ ఓటు అందరి ఓట్లు పడాలి తప్పకుండా అని చెప్పి, తర్వాత ఇలాంటి ధైర్యం చేసి ముందుకు వచ్చినటువంటి మహిళలు తప్పకుండా వాళ్ళందరినీ కూడా మీరు అందరూ కూడా ఆశీర్వదించి కాపాడుకోవాలి, నిలబెట్టుకోవాలి, ముందుకు తీసుకెళ్ళాలి. మీ ముందు వాళ్ళ వెనుక మీరు ఉండాలి, లేకపోతే మీ వాళ్ళని ముందు పెట్టి మీరు వెనుక ఉండాలి. ఏదైనా మొత్తానికి కలిసి సమాజం అంతా ప్రగతిపథం వైపు నడవాలని చెప్పి నిరంతరం అదే ప్రయత్నంగా సాగిస్తున్నటువంటి R C news Vishnuvardhan Reddy signing off. మరొక వీడియోతో మరొక మంచి అవసరమైన సమాజానికి అవసరమైన సందేశాన్ని ఇచ్చే, సమాజానికి అవసరమైన మెసేజ్ని ఇచ్చే వీడియోతో మీ విష్ణువర్ధన్ రెడ్డి. Thank you.